సింగరేణి సంస్థ మందమరి ఏరియాలో పనిచేసినటువంటి coal transport drivers and cleaners కూడా నిన్నటి నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మెకు సహకరించినటువంటి కోల్ ట్రాన్స్పోర్టు అంటే యాజమాన్యం వారికి, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికి కూడా ఏఐటీయూసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్న ఈ రోజు కూడా సమ్మె జరిగింది. ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేసిన కార్మిక వర్గాలందరికీ కూడా ఏఐటీయూసీ తరఫున విప్లవందరూ తెలియజేస్తున్నాం. మరి ఈ ఈ రోజు జరిగిన అగ్రిమెంట్ ప్రకారం డ్రైవర్లకు ఇరవై వేల ఐదు వందల రూపాయలు, అలాగే క్లీనర్లకు పదివేల రెండు వందల యాభై రూపాయలు ఈ అగ్రిమెంట్ ఉంది. ఈ అగ్రిమెంట్ ఏప్రిల్ ఒక తారీఖు నుంచి అలాగే అంటే ముప్పై ఒకటి మార్చి వరకు, అంటే రెండు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ యొక్క అగ్రిమెంట్ అమల్లో ఉంటుంది. ఈ అగ్రిమెంట్ ప్రకారము మరి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ప్రతి నెల పదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు వేతనాలు చెల్లించాలి. అలాగే మరి భవిష్యత్తులో కూడా ఈ యొక్క కార్మిక వర్గాల సంక్షేమం కోసము ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని అంటే తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా కార్మికులు ఏదైతే కోరుకున్నారో వాళ్ళకు కనీస వేతనం ముప్పై రెండు వేల రూపాయలు చెల్లించాలని దానికోసం పోరాటం చేస్తాం. మేనేజ్మెంట్పై ఒత్తిడి చేస్తాం. అలాగే ట్రాన్స్పోర్ట్పై కూడా ఒత్తిడి చేసి భవిష్యత్తులో వీళ్ళ హక్కుల సాధన కోసం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అనేక పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ సింగరేణిలో ఈ కోల్ ట్రాన్స్పోర్ట్ విభాగంలో సుమారుగా కొన్ని వేల మంది పనిచేస్తున్నారు. వీరంతా కూడా ఈ సింగరేణి సంస్థలో ఉన్నటువంటి బొగ్గును ఇతర ప్రాంతాలకు రవాణా చేస్తూ సింగరేణి సంస్థకు లాభాలు రావడంలో కానివ్వండి, సింగరేణి సంస్థకు అవార్డులు రావడంలో కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికులు అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి వీళ్ళందరికీ కార్మిక చట్టాలు అమలు చేయకపోవడం వల్ల వీళ్ళంతా కూడా శ్రమదోపిడికి గురవుతున్నారు. ఇప్పటికైనా కూడా సింగరేణి యాజమాన్యాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మరి ఇతర ఇతర ప్రాంతాల్లో మరి ఎందుకంటే వీళ్ళందరికీ కూడా కోల్ ఇండియా వేతనాలు చెల్లించాలి, అలాగే వీళ్ళందరికీ కూడా హై స్కిల్ వేతనాలు చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. రేపు భవిష్యత్తులో జరగబోయేటువంటి పోరాటంలో ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా సింగరేణి సంస్థ నుంచి జీతాలు ఇప్పించే విధంగా కృషి చేస్తాం. అలాగే వీళ్ళందరికీ కూడా లాభాల్లో వాటా కూడా చెల్లించాలని కోరుతున్నాం. అలాగే సింగరేణిలో ఖాళీగా ఉన్న క్వార్టర్స్ ఉంటాయి, ఆ క్వార్టర్లు కూడా ఈ యొక్క కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికులకు ఫ్రీగా ఇవ్వాలని కోరుతున్నాం. భవిష్యత్తులో ఖచ్చితంగా కార్మిక వర్గం కోసం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై హింద్.